నమః నమ టీవీ ప్రేక్షకులకి భగవద్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశిఫలాలు ద్వాదశ రాశుల విషయంకి వస్తే తేదీ ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం సొస్యశ్రీ చాంద్రమానైన క్రోధి సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం శశర ఋతు శుక్లపక్షం తదియ శనివారం తరియ పగలు రెండు గంటల ముప్పై నిమిషాల వరకు కల శతిషా నక్షత్రం ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాలు తదుపరి పూర్వభాద్రా నక్షత్రం మరునాడు ఉదయం తెల్లవారుజాన ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కలదు గడియలో రాత్రి పదకొండు పది గంటల పదకొండు నిమిషాలు లాగాయూ పదకొండు గంటల నలభై రెండు నిమిషాలు ఉదయం దుర్ముహూర్తం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు కలదు తీరి ద్వయం కలదు ఇదిలాగ్గా ఉంటే ద్వాదశ రాశులు ద్వాదశ రాశులు విషయం తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిష్యపరమైనటువంటి ఇబ్బందులు సమస్యలు జాతకరత్న తెలుసుకోవాలన్నా జాతక పొంతనలు వివాహాది శుభకార్యాల విషయాల్లో తెలుసుకోవాలన్నా సుముహూర్తాలు గృహప్రవేశాలు కానీ వివాహాన్ని కానీ సుముహూర్తం తెలుసుకోదలుచుకున్న తారాబలి తెలుసుకోవాలన్నా అలాగే విద్యా వైద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఏదైనా అవకతవకలు సమస్యలు కుటుంబంలో కలతో ఉంటే ఆ సమస్య జాతకరీత్యా దోష నివారణ తెలుసుకున్నందుకు సంప్రదించగలరు పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు ఇక ద్వాదశ రాశి విషయంకి వస్తే అశ్విని నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది భరణీయ నక్షత్రం వారికి మానసికమైనటువంటి అశాంతి కుటుంబంలో కలతలు అలాగే ఆరోగ్య రీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో ఉడదొడుకులు ఉంటాయి దూర ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది నూతన వాహనాలు కొనుక్కునే తెలుసు వారికి వాయిదాలు వేసుకోవడం చాలా ఉత్తమం వీరు ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకుంటే యోగ్యదాయకంగా ఉండే ఆస్కారం ఎంతైనా కలదు కృతిక నక్షత్రం సాధన శ్రమ శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు వృషభ రాశి కృతికా నక్షత్రం వారికి సాధన తారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం అవకాశం మెండుగా కలదు రోహిణి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లోని అవకదవకలు ఉడదొడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగ్యతగా ఉండే ఆస్కారం కాలం మురిసిరా నక్షత్రం మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అలాగే ఉద్యోగ ఉద్యోగస్తులైతే సహా ఉద్యోగస్తుల యొక్క సహకారాలు పొందగలరు ఉన్నతి స్థానం పొందడానికి ఆస్కారం నిండుగా కలదు మిథున రాశి మురసిరా నక్షత్రం వారికి మిత్ర యుగం మిత్రుల సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు ఉద్యోగస్తులకి సహ ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు పొందగలరు ఉద్యోగ ఉన్నతి పొందడానికి ఆస్కారం కలరు ఆరుద్ర నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం దూర ప్రయాణం లాభిస్తాయి విద్యా విహార విషయాల్లోని దూర ప్రయాణాలు లభిస్తాయి అలాగే వీరికి విదేశీయానం కలరు పునర్శివ నక్షత్రం వారికి జన్మతారాయక్తం కాస్త ఒడిదడుకలు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని సూర్య నమస్కారం చేసుకుని శివ ఆరాధన చేసుకుంటే యోగ్యతగా కలరు కర్కాటక రాశి పునర్సు నక్షత్రం వారికి జన్మతారాయక్తం కాస్త వడదడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యతగా కలరు అలాగనే వీరు ఈరోజు సూర్య నమస్కారం చేసుకుని ఆదిత్య హృదయం చదువుకుంటే క్షేమదాయకంగా కలదు కృషిమైన నక్షత్రం వారికి సంపత్ రాయత్తు ధనమూలకంగా లాభాల బట్ల పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారాలు అవకాశాలు మెండుగా కలవు అలాగే వీరికి ఈరోజు కుటీర పరిశ్రమ వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు ఆశ్లేష నక్షత్రం మానసికమైనటువంటి క్షోభ కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపాలు అలాగనే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పతలు కలవు అన్నదముల మధ్య వైషమ్యాలు కలవు వీరు ఈరోజు వావి చెట్టు వ్యాపతి ప్రయత్నం చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం ముఖ్యంగా కలదు పుబ్బా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి వీరు విష్ణు సహస్రనామం జపించుకునే నెడల అలాగే వైష్ణవ దేవాలయం సందర్శించిన యెడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా కలదు ఉత్తరా నక్షత్రం వారికి సాధన తారాయత్వం పడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి సాధన తారాయత్వం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు హస్తానక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని వీరి నల్లని వస్త్రం ఈరోజు ధరిస్తే క్షేమదాయకంగా ఉంటుంది చిత్తా నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభించగలరు ఈరోజు అలాగే వీరికి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వగలరు తులారాశి చిత్తానక్షత్రం తర్వాత రా అనుకూలత సంతరించుకుంటారు వీరు చేపట్టే పనులన్నీ కూడా దిగ్విజయంగా పరిపూర్ణమయ్యే ఆస్కారం మెండుగా కలరు స్వాతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లోని కలిసి వస్తుంది అలాగే విద్యార్థులకి కలిసి వస్తుంది షేర్ మార్కెట్ హోల్డర్స్కి కూడా కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు విశాఖ నక్షత్రం వారికి జన్మతారాయుక్తం కాస్త వడదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి శివ పంచాక్షులు జపించుకొని అలాగే సూర్య నమస్కారం చేసుకొని శివాలయం ఏదైనా దర్శనం చేసుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండిగా కలదు వృక్షిక రాశి విశాఖ నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఉడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షులు జపించుకొని సూర్య నమస్కారం చదువుకొని ఆదిత్య హృదయం చదువుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం వారికి సంపత్ ఆరా ధన మూలకంగా లాభాలు బట్ల పడతారు కొన్ని జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాలు పాల్పంచుకుంటారు వీరికి అన్ని విధాల యోగ్యదాయకంగా ఉండే రోజు అని కూడా చెప్పవచ్చు పెండింగ్ వ్యవహారాలన్నీ పరిపూర్ణం అవ్వగలరు జ్యేష్ఠ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరి కనకధారా స్తోత్రం వినినా చదివినా యోగ్యతగా ఉండగా ధనస్థ రాశి మూలా నక్షత్రం వారికి క్షేమతాయక క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తయితే బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమంలో పాలు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం మెండుగా కళ పూర్వషాఢ నక్షత్రం మానసికమైనటువంటి ఇబ్బందులు ఆర్థికపరమైన పరమైన అసమానతలు ఉండొచ్చు కనుకనే వీరు ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధ భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సాధన తారాయతం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం కలదు మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం సాధన తారాయత్నం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండిగా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ పరీక్షణ చేసి శనిక్ తైలాభిషేకం చేసుకునే వేళ క్షేమదాయకంగా ఉండే ఆస్కారం ధనిష్ట నక్షత్రం వారికి మిత్రతారా మిత్రుల సంఘీభావం ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మనలు పొందుతారు అనుకూల స్థలాలకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం కలదు ప్రమోషన్ వచ్చే అవకాశం మెండుగా కలదు కుంభరాశి ధనిష్ట నక్షత్రం మిత్రతారాయక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవడానికి ఆస్కారం మెండుగా కలదు శతభిషా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది విహారయాత్రలైనా సరే కలిసి వచ్చే రోజున కూడా చేపవచ్చు పూర్వభాద్రా నక్షత్రం వారికి జన్మతారాయుక్తం కాస్త ఉడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకొని అలాగే లలిత సహస్రనామ పారాయణం చేసుకునే ఎడల అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవగలమని తెలియజేది మేనరాశి పూర్వభాద్రా నక్షత్రం వారికి జన్మకారాయణం కాస్త వడదడుకులు ఉంటాయి అయినప్పటికీ కూడా సమస్యకు పోయి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వడానికి శ్రీ లలిత సహస్రనామ పారాయణం జరిపించుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా కదండి ఉత్తరాభాద్రా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తయితే జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలవు రేవతి నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు భార్యాభర్తల మధ్య అన్యూన్యత లోపాలు అలాగనే జాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలవు వీరు ఈరోజు తప్పక రావి చెట్టు వేప చెట్టుకు ప్రయోజనం చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా ఉండదు అయితే ఇది ఈరోజు ద్వాదశ రాశులు ఈ ద్వాదశ రాశులు తెలుసుకున్న తర్వాత ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఎవరికైనా సరే పురోహిత రీత్యా వివాహాది శుభకార్యాల నుండి సత్యనారాయణ నుండి అభిషేకాల ఉండి అలాగే గణపతి హోమాలు ఇటువంటి ఇతరత్ర పూజాధికారులు ఏదైనా కావాలన్నా క్రతువులు కావాలన్నా ఏ ఉపనయన వివాహాది శుభకార్యంలోకి తగు పురోహితులు కలరు సంప్రదించగలరు సర్వేదన సుఖన लोका ल्या समसुख्न शान्ति शान्ति शान्ति